ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూన్ ఇరవై తొమ్మిది. మీరేమి చెప్పవలసినదియు పరిశుద్ధాత్మ గడియలోనే మీకు నేర్పుననెను. లూకాసువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. దేవుడు ఒక్కొక్కరితో ఒక్కొక్క రీతిగా మాట్లాడును. అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు ఫిలిప్పు ద్వారా మాట్లాడెను. ఫిలిప్పును దేవుడు సమరయ దేశములో బలముగా వాడుకొనుచుండెను. ఒక దినమున దేవుని స్వరము ఫిలిప్పుతో, లేచి దక్షిణ దిక్కుగా వెళ్ళుమని ఆజ్ఞాపించెను. దేవునికి అతడు వెంటనే విధేయుడాయెను. తాను చేయుచున్న పని ముఖ్యమైనదైనను మారు పలకక విధేయత చూపి సమరయ నుండి అరణ్య మార్గమునకు పోయెను. దేని కొరకు పొమ్మని ఆజ్ఞాపించెనో ఫిలిప్పు ఎరుగడు. దేవుడు ముందుగా అతనికి చూపించలేదు. దేవుడు గాజాకు పొమ్మని చెప్పెను. అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఫిలిప్పు అరణ్యమునకు పోవునప్పుడు ఐథియోపియుడైన నపుంసకుడు రథములో పోవుచు యెషయా గ్రంథమును చదువుట చూచెను. యెషయా గ్రంథమును చదువుచున్న ఐథియోపియుని చూచి దేవుడు తనను ఎందు నిమిత్తము పంపెనో గుర్తెరిగెను. ఐథియోపియుడు యెషయా గ్రంథములో ప్రభువును గురించి వ్రాయబడిన ప్రవచనమును చదువుచుండెను. నీవు చదువునది గ్రహించుచున్నావా అని ఫిలిప్పు నపుంసకుని అడిగెను. ఎవడైనను నాకు త్రోవ చూపని ఎడల నేనేలాగు గ్రహించుదునని నపుంసకుడు చెప్పెను. అప్పుడు ఫిలిప్పు అతని రథములో ఎక్కి కూర్చొని యేసుక్రీస్తు ప్రభువు పాపుల కొరకై మరణించిన విధమును విశదీకరించి చెప్పెను. ఈ విధముగా నపుంసకుడు యేసు ప్రభువును అంగీకరించి బాప్తిస్మమును కూడా పొందెను. అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. మనము దేవుని స్వరమును వినుటకు నేర్చుకున్నప్పుడు అడుగడుగునా నడిపింపబడెదము. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై వచనం, లూకా సువార్త పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనం, ఇరవై ఒకటో అధ్యాయం పదిహేనవ వచనములలోని ఆయన వాగ్దానముల ప్రకారము మనము కలుసుకొనిన వ్యక్తికి అవసరమైన మాటలు అందించినట్లుగా ఆయన మన పెదవులను ముట్టి మన నోట తన మాటల నుంచుటను మనము కనుగొందుము. ఈ రీతిగా మనము అనేక ఆత్మల రక్షణ కొరకై వాడబడెదము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.